హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు సంవత్సరం అంతా నిల్వ చేసుకునే వడియాలని చూపించబోతున్నాను. ఇవి చాలా ఈజీగా చేసేయచ్చు. చాలా అంటే చాలా సులువుగా అరగంటలో ఈ వడియాలు పెట్టేసుకోవచ్చండి. ఇవి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గ్లాసు సూజీ రవ్వ, అదే అండి ఉప్మా రవ్వ అంటారు కదా, అది వేసుకుంటున్నాను. దీనిలో ఒక గ్లాసు నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రోలు తీసుకుని ఒక 5 పచ్చిమిరపకాయలు, 2 ఇంచుల అల్లం ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూను వామ్ అండి, మీ పిల్లలకి డైజెషన్కి బాగుంటుంది, ఒక గుప్పుడు కరివేపాకు. ఇవన్నీ మెత్తగా దంచుకోవాలి. ఈ వడియాలు తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను కాబట్టి ఈ మసాలా సరిపోతుంది. ఇలా నలిగితే చాలు. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. నేను ఈ గ్లాస్తో రవ్వ వేసాను కదా, ఇదే గ్లాస్తో 6 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ నీళ్లను మరగనివ్వాలి. ఒకే ఒక్క స్పూన్ సగ్గుబియ్యం వేసుకోవాలి. నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మసాలా వేసేద్దాం. సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ నీళ్లు బాగా మరిగించుకోవాలి. అన్నీ వేసేసాం కాబట్టి ఉప్పు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కొంచెం తక్కువైంది, కొంచెం వేసుకుంటున్నాను. నీళ్లు మరిగాయి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న రవ్వని వేసేద్దాం. ఇలా గరిటెతో కలుపుకుంటూ వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. చాలా తొందరగా ఉడికిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. మనం పోసుకున్న 7 గ్లాసుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. ఒక గ్లాస్ పిండిలో వేసుకున్నాం, 6 గ్లాసులు ఏమో మరిగించుకున్నాం. ఇంకొంచెం చిక్కబడినిద్దాం. పిండి చిక్కబడింది, స్టవ్ ఆపేద్దాం. ఇలా ఉన్నప్పుడే కనుక మనం దించేసుకుంటే వడియాలు పెట్టేలోగా ఇంకొంచెం గట్టిపడుతుంది పిండి.
ఇలా కవర్ వేసుకుని వడియాలు పెట్టుకుందాం. కవర్ మీద అయితే నీట్గా వస్తాయి వడియాలు. ఇలా ఒక్కో స్పూను వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకొని రోజంతా ఎండలో బాగా ఎండనివ్వాలి. సాయంత్రానికి చూసారా ఎంత చక్కగా ఆరిపోయాయో. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయండి వడియాలు. ఇలాగే మొత్తం వడియాలన్నీ కూడా తీసేసుకోవాలి. చూసారా ఎలా వచ్చేస్తున్నాయో, ఎంత పలచగా ఎలా ఉన్నాయో. ఇలా వలిచేసి వీటిని ఎండలో ఎండబెట్టుకోవాలి బాగా. ఎంత పలచగా ఎంత బాగున్నాయో. వీటిని ఒక రోజంతా కూడా మంచి ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఎండలు బాగా ఉన్నాయి కదండి, ఇవి ఒక్క రోజుకే చక్కగా ఎండిపోయాయి. వీటిని వేయించి చూద్దాం. నూనె చక్కగా కాగిద్ది. దీంట్లో ఇప్పుడు ఈ వడియాలు వేసి వేయించుకుందాం. ఎంత చక్కగా పువ్వుల్లా ఎలా వేగాయో. ఇంతే అండి, చాలా ఈజీగా చాలా సులువుగా వేయించేసుకోవచ్చు. నూనె కూడా ఎక్కువ లాగదు. చూసారా, నూనె అసలు ఎక్కడా లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.